కర్ణాటక రాజకీయాల్లో మొన్నటి వరకు ఒక దుమారం రేగింది. ఏమిటంటే బీజేపీలోకి డీకే శివకుమార్ వెళ్తున్నాడు అంటూ. దాన్ని ఆయన ఖండించి నేను అలాంటిదేమీ చేయడం లేదు, నేను కేవలం ఆధ్యాత్మిక విషయంలోనే ఈషా ఫౌండేషన్కి వెళ్ళి అమిత్ షా గారితో వేదికను పంచుకున్నానంటూ వివరణ ఇచ్చారు. అది అయిపోయిన తర్వాత నిన్న ఆదివారం రోజు ఆయన అంతర్జాతీయ చలనచిత్రోత్సవ వేదిక మీద మాట్లాడుతూ కన్నడ పరిశ్రమ ఆ రోజు జరిగినటువంటి నమ్మనేల నమ్మనీరు అనే కార్యక్రమానికి, ఆ పోరాటానికి రాలేదు. ఈ పోరాటంలో కేవలం రాజకీయ నాయకులు మాత్రమే పాల్గొన్నారు తప్ప సినిమా పరిశ్రమ నుంచి ఒక్కరు కూడా రాలేదు. మేకెదాటు యాత్ర ఏదైతే ఉందో ఆ యాత్రలు ఎవరూ పాల్గొనలేదంటూ డీకే శివకుమార్ అయితే కర్ణాటక సినిమా పరిశ్రమని అంటే శాండిల్వుడ్ని అయితే విమర్శించడం జరిగింది. దీని మీద సర్వత్రా విమర్శలు అయితే వెల్లువెత్తాయి డీకే శివకుమార్ మీద. ఇది సరైనటువంటి విధానం కాదు, సినిమా పరిశ్రమ వాళ్ళని విమర్శించకూడదంటూ మిగతా రాజకీయ పార్టీలు అయితే విమర్శించాయి. దీనికి డీకే శివకుమార్ గారు కూడా గట్టి కౌంటర్ ఇచ్చారు. నమ్మనేల నమ్మనీరు అనేది మన నేల గురించి మన నీరు గురించి మనం మాట్లాడుకోవడమే కాదు, అవసరమైతే పోరాటం కూడా చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా తమిళనాడు ఆంధ్రప్రదేశ్కి ఆ కావేరీ జలాల విషయంలో చాలా వరకు ఈ రెండు రాష్ట్రాలకు కూడా వివాదం ఉంది. ఈ వివాదంలోనే రెండు రాష్ట్రాలు కూడా ఎవరు మాట్లాడుకోరు పెద్దగా. దీన్ని ముఖ్యంగా తమిళనాడు ప్రజలైతే ఒక వ్యక్తిగతంగా తీసుకుంటారు. కానీ మన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ ఇలాంటి రాష్ట్రాల్లో మాత్రం అవి వ్యక్తిగతంగా తీసుకోరు, అదేదో ప్రభుత్వ సమస్య అన్నట్లుగా వదిలేస్తారు. అందుకే నేను ఈ విషయంలో డీకే శివకుమార్ గారిని ఖచ్చితంగా అభినందిస్తాను. ఎందుకంటే అన్ని విషయాల్లో సినిమా పరిశ్రమలు పెద్ద ముందుకు వస్తాయి ఏదైనా విపత్తులు జరిగితే, కానీ ఏదైనా పోరాటం జరిగితే ముందుకు రావు. అంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్లయితే ప్రత్యేక హోదా గురించి ప్రజలు ముందుకు రారు, సినిమా పరిశ్రమలో ఎవరూ కూడా ముందుకు రారు. దీని గురించి ఎవరైనా ముందుకు వస్తే అది రాజకీయ రాద్ధాంతం అవుతుంది కాబట్టి మళ్ళీ చిక్కుల్లో పడతాం. కాబట్టి దీని గురించి ఎవరు పెద్దగా మాట్లాడరు. కనీసం పోరాటం చేసినప్పుడు కూడా సినిమా పరిశ్రమలో ఎవరు ముందుకు రారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినందుకే అల్లు అర్జున్ పరిస్థితి ఏంటో మనం చూసాం. అలాంటిది ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి మాట్లాడితే ఎవరికి నొప్పి వస్తుందో తెలియదు. ఖచ్చితంగా ఒకవైపు రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తారు, మరొక రాజకీయ నాయకులు అధికారంలో ఉన్న వాళ్ళకి అది నచ్చదు, ఎవరైనా సరే. దీనివల్ల ఎవరు కూడా ప్రత్యేక హోదా గురించి మాట్లాడరు. కానీ తమిళనాడులో అట్లా కాదు. జల్లికట్టు బ్యాన్ చేస్తామంటేనే కేంద్ర ప్రభుత్వం మీద ప్రజలందరూ కలిసి పోరాటం చేశారు. సినిమా పరిశ్రమ నుంచి అందరూ కూడా పోరాటం చేశారు, అందరూ కూడా మద్దతు తెలిపారు. తమిళనాడుకి మనకి ఉన్నటువంటి తేడా అదే. కర్ణాటక మనము అందరం కూడా ఒకలాగే ఆలోచిస్తాం, మన కోసం మన స్వార్థం. అదే తమిళనాడు ప్రజలకు ఒక భాష విషయంలో కావచ్చు, జల్లికట్టు విషయంలో కావచ్చు, కావేరీ జలాల విషయంలో కావచ్చు, సినిమా పరిశ్రమ, ప్రజలు, రాజకీయ నాయకులు అందరూ కూడా ముందుకు వస్తారు. అందుకే డీకే శివకుమార్ గారిని నేను సమర్థిస్తున్నాను. నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటల్లో తప్పేమీ లేదు. ఎందుకంటే నమ్మ నేల నమ్మ నీరు, మన నీరు మన నేల, వీటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన ఉంటుంది. తప్పెవరిది ఒప్పెవరిది పక్కన పెట్టండి, తమిళనాడుకి వెళ్ళాల్సిన జలాలు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కానీ పోరాటం వచ్చేసరికి అది పార్టీలకు అతీతంగా మనము పాల్గొనాలి, సినిమా వాళ్ళు కూడా సపోర్ట్ చేయాల్సిందే.